నమస్తే, welcome to One TV Health. లో క్యాలరీలు ఉన్నటువంటి ఫుడ్ ను తీసుకున్నట్లయితే మన శరీర బరువును తగ్గించుకోవచ్చు. ఆరోగ్యంగా ఉండాలంటే మన శరీర బరువును అదుపులో ఉంచుకోవాలి. ఫుడ్ క్రేవింగ్స్, అనారోగ్యకరమైన జీవన శైలి కారణంగా ప్రస్తుతం చాలా మంది ఊబకాయం బారిన పడుతున్నారు. సో మరి బరువును తగ్గించడానికి ఎలాంటి ఫుడ్ తీసుకోవాలో చూద్దాం. ముందుగా సలాడ్స్, పాలకూర, కాలి, బ్రకోలీ వంటి ఆకుకూరలు, టమాటాలు, ఆలివ్స్ తో సలాడ్స్ తో తయారు చేసిన సలాడ్స్ కనుక తిన్నట్లయితే బరువు తగ్గొచ్చు. వీటిలో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. Next apples. Apples లో ఉండే పెక్టిన్ అనే ప్రోటీన్ ఎక్కువ సమయం ఆకలికి దూరంగా ఉంచుతుంది. ఈ యాపిల్లో ఉండే ఫైబర్ కంటెంట్ కూడా శరీర బరువును కంట్రోల్లో ఉంచుతుంది. తర్వాత రోజు ఒక కప్ స్ట్రాబెర్రీస్ తిన్నట్లయితే శరీరంలో 50 వరకు క్యాలరీలను తగ్గించవచ్చు. అంతేకాకుండా వీటిని సలాడ్స్ అలాగే స్మూతీస్లలో కూడా ఉపయోగించవచ్చు. Next oats. ఈ ఓట్స్ లో వాటర్, ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ ఓట్స్ తక్కువ క్యాలరీలను ఉన్నటువంటి ఆహార పదార్థాలు. అంతేకాకుండా ఓట్స్ ని రెగ్యులర్ గా తీసుకున్నట్లయితే ఊబకాయం వచ్చే అవకాశం కూడా తగ్గుతుంది. ఇంకా గుడ్లు. 100 గ్రాముల గుడ్లలో కేవలం 52 క్యాలరీలు మాత్రమే ఉంటాయి. దీంతో పాటుగా గుడ్లు తినడం వల్ల అనేక ప్రోటీన్లు కూడా లభిస్తాయి. తర్వాత బంగాళదుంపలు అనేటివి ఆకలిని కంట్రోల్ చేస్తాయి. వీటిలో విటమిన్లు పుష్కలంగా లభిస్తాయి. ఇవి శరీరానికి కావలసిన శక్తిని కూడా అందిస్తాయి. నెక్స్ట్ రాజ్మా. రాజ్మా ఒక ఆరోగ్య ప్రోటీన్లతో కలిగి ఉండే ఆరోగ్యవంతమైన ఆహార పదార్థం. వీటిలో ఫైబర్ కంటెంట్ కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. అలాగే పుట్టగొడుగులు. ఈ పుట్టగొడుగులు తినడం వల్ల బరువు తగ్గేందుకు అవకాశం లభిస్తుంది. వీటిలో ఉండే జింక్, పొటాషియం మనకు కావలసిన పోషకాలను కూడా అందిస్తాయి. సో మరి ఇవండి ఇవాల్టి తాజా టిప్స్. మరిన్ని టిప్స్ కోసం చూస్తూనే ఉండండి ONE TV Health.